ప్రథమంగా ఒకటి తొమ్మిది ఏడు నుండి సంఘ క్రియాత్మకంగా ప్రత్యేకంగా పనిచేస్తూ ప్రారంభించడం జరిగింది.
Gave huge round of applause and the welcome our
One and half K M నుంచి కొంచెం టూ కేఎం వరకు వెళ్ళి యూటర్న్ చేసుకుని రావడం.
Ramchandra College of Engineering actively motivates students to engage in community service and social awareness programs, helping us to develop a sense.
to the stage. Now I please give a round of applause.
Sir Uday గారు.
Warm welcome back to
అడిషనల్ S P admin Shri Nakka Suryachandrarao సార్కి ప్రత్యేక కృతజ్ఞతలు. Good morning all of you. నా పేరు ఉదయ్ భాస్కర్, ఈగల్ డిపార్ట్మెంట్. ఈగల్ అంటే దీంట్లో కొంతమందికి ఐడియా ఉండి ఉంటుంది, Elite Anti Narcotics Group for Law Enforcement. అంటే డ్రగ్స్కి వ్యతిరేకంగా పోరాడుతూ ఉంటాం. స్టూడెంట్స్కి, ముఖ్యంగా విద్యార్థులకి డ్రగ్స్పై అవగాహన కల్పిస్తాం. ఈ కార్యక్రమం నిర్వహించడానికి కూడా కారణం అదే. మినిమం నాలెడ్జ్ మీ అందరికీ డ్రగ్స్పై ఉండాలని చెప్పి ఈ కార్యక్రమం మన అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. సో ఇది మీకు చాలా ముఖ్యం, ఎందుకంటే మేము ప్రాక్టికల్ లైఫ్లో ఈ డ్రగ్స్ కేసెస్లో ఎక్కువగా స్టూడెంట్స్ ఇన్వాల్వ్ అవుతున్నారనే ఉద్దేశంతో స్టేట్ గవర్నమెంట్ ప్రతి జిల్లాలో ఈ ఈగల్ అనే సంస్థను స్థాపించింది. సార్ మాకు ఇదంతా అవసరమా అని అనుకుంటే మీకు ఎగ్జాంపుల్స్గా నేను ఎక్కువసేపు మాట్లాడను, త్రీ ఎగ్జాంపుల్స్ చెప్తాను, తర్వాత మీకే ఐడియా వస్తుంది. Example one, one month back ఈ వన్ మంత్లోనే మన ఏలూరులో ఒక ఏరియాలో వీమ్యాక్స్ థియేటర్ ఐడియా ఉండి ఉంటుంది మీ అందరికీ. ఆ బ్యాక్ సైడ్ ఏరియాలో పేర్లు అవి చెప్పకూడదు కాబట్టి మీకు చెప్పట్లేదు. ఒక వ్యక్తి ఇంజనీరింగ్ కంప్లీట్ అవ్వలేదు ఇంకా, మన ఏలూరులోనే ఇంజనీరింగ్ చదువుతూ ఉన్న వ్యక్తి డ్రగ్స్ తీసుకొస్తూ దారిలో ఏజెన్సీ ఏరియా రంపచోడవరం విన్నారా మీరు? ఆ ఏరియాలో గంజాయితో దొరికాడు.
ఏంటి ఎందుకు దొరికాడు అని చెప్పి ఇన్వెస్టిగేషన్ చేస్తే కాలేజీలో సరదాగా ఫ్రెండ్స్తో ఆల్కహాల్ మందు తాగడం స్టార్ట్ చేసి క్యూరియాసిటీతో అలా అలా గంజాయి తీసుకునే స్టేజ్కి వెళ్ళాడు. లాస్ట్కి ఆ గంజాయి లేకుండా ఉండలేని పరిస్థితికి వెళ్ళి గంజాయి వ్యాపారంలో కూడా దిగాడు. దిగి తీసుకొస్తూ ఉండగా గంజాయి తీసుకొస్తూ ఉండగా పోలీసులకి ఇన్ఫార్మర్ ద్వారా తెలిసి పట్టుకున్నారు. ఇప్పుడు జైల్లో ఉన్నాడు.
Good morning to all. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజ్ యాజమాన్యానికి, మా గౌరవ ఎక్స్ఎస్పీ గారికి, ఈగల్ టీంకి, విచ్చేసిన స్టూడెంట్స్ అందరికీ మా యొక్క నమస్కారాలు. అంతా ఆంధ్ర వాళ్ళని, ఇంకా అవుట్ ఆఫ్ స్టేట్స్ ఎవరున్నారా? అవుట్ ఆఫ్ స్టేట్ ఎవరున్నారా? సరే, ఇప్పుడు మీ రామచంద్ర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ వచ్చేసరికి మన Eluru three town police station లిమిట్స్లోకి వస్తుంది. ఆ ఎక్స్పర్ట్లో మీకు అందరికీ పోలీసుల ఐడియా ఉంటుంది. మనం ఎక్కడున్నా ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ ఇన్సిడెంట్ సంబంధించి ఏ పోలీస్ స్టేషన్ జ్యూరిడిక్షన్ వస్తుందో అక్కడ రిపోర్ట్ చేయాల్సి వస్తుంది. ఆ ఉద్దేశంలో మీరు ఏ డిఫరెంట్ విలేజెస్ అవ్వచ్చు, బట్ ఇక్కడ వచ్చారు కాబట్టి రామచంద్ర కాలేజీ దగ్గర ఏ ఇన్సిడెంట్ జరిగినా మీరు లోకల్గా వచ్చేది త్రీ టౌన్ పోలీస్ స్టేషన్. ఏదైనా ఇష్యూస్ ఉంటే మాతో ఇక్కడ డీల్ చేయాల్సి వస్తుంది. అట్ the same time మీరు విలేజెస్ జరిగితే అక్కడ మీ కన్సర్న్ జ్యూరిడిక్షన్ రిపోర్ట్ చేయాల్సి వస్తుంది. ఆ ఆస్పెక్ట్లో ఫస్ట్ జ్యూరిడిక్షన్. మా మన ఏలూరు వరకు వచ్చేసరికి ఇంజనీరింగ్ కాలేజ్ ఫోర్ ఫైవ్ ఉన్నా మేము వాచ్ చేసిన దాంట్లో రామచంద్ర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో కంప్లైంట్స్ తక్కువగానే ఉన్నాయి. ఒక విధంగా మిమ్మల్ని ఎంకరేజ్ చేయాల్సిందే. మీ thank you. మీ దగ్గర నుంచి ఎక్కువగా వచ్చే కంప్లైంట్ ఏంటంటే, ఫస్ట్ కంప్లైంట్ మన ఏలూరు జంక్షన్ నుంచి ఆపోజిట్ ఆపోజిట్ డైరెక్షన్ అవాయిడ్ చేయండి. లేదనుకోండి, ఇప్పుడు జనరల్గా మనం ఏలూరు నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా ఇప్పుడు సెంట్రల్ రావాల్సిన అవసరం లేదు. ఏలూరు మన వట్లూరు విలేజ్ నుంచి వచ్చేస్తే ఆపోజిట్గా మెయిన్ రోడ్లో రావచ్చు. తప్పదనుకున్న వాళ్ళు ఇది కలపర వైపు నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే వస్తూ కొద్దిగా ముందుకెళ్ళి యూటర్న్ చేసుకోరండి. మా తరపు నుంచి ఫస్ట్ అది. జనరల్గా అంటే యాక్సిడెంట్స్ వచ్చేసరికి మన మిస్టేక్, మన ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయిందంటే మీకు ఎదురుగా గుద్దిన వ్యక్తి అతను మెయిన్ డైరెక్షన్లో వస్తున్నాడు. అలాంటి టైంలో మీకు డ్యామేజ్ అయినా వాళ్ళ మీద క్లెయిమ్ చేయడానికి కానీ వాళ్ళ మీద కేసు బుక్ చేయడానికి కానీ కొద్దిగా టెక్నికల్ ఇష్యూస్ వస్తాయి. అప్పుడు మనం విక్టిమ్ అయ్యాం కదా, మనం ఇంజూర్డ్ అయ్యాము, అయినా మనదే తప్పు అంటున్నారు, ఆ కాన్సెప్ట్లోకి వెళ్ళొద్దండి. అది ఎప్పుడు డ్రగ్స్ గురించి కానీ ఈ కేసెస్ కోసం కానీ మేము ఎప్పుడు మా పీజీ వారు చదువుకున్నా మా కాలేజీలో ఎప్పుడు పోలీసు వారు చెప్పడం కానీ లేదంటే ఎవరైనా ఈ డ్రగ్స్ గురించి కానీ చట్టాల గురించి కానీ చెప్పడం లేదు.
అంతా ప్రాక్టికల్గా నేర్చుకున్నదే. ఇప్పుడు మీకు ఎవరైనా మా చట్టాలకు, పోలీస్ చట్టాల గురించి ఏమైనా చెప్తున్నారా? మీరు జనరల్గా ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా రాస్తున్నారు, మీరు అవుట్ ఆఫ్ సిలబస్ వస్తే దానికి మార్క్ క్లెయిమ్ చేస్తున్నారా? క్లెయిమ్ చేస్తారా చేయరా? చేస్తారా? చాలామంది అడుగుతారు, ఇన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా అడుగుతున్నారు. ఒక రాంగ్ ఆన్సర్ ఇచ్చినా లేదంటే ఒకే క్వశ్చన్కి రెండు మూడు ఆన్సర్లు ఇచ్చినా ప్రతిదీ కన్సిడర్ చేయమని. అట్లాగే అవుట్ ఆఫ్ సిలబస్ వస్తే అవుట్ ఆఫ్ సిలబస్ వచ్చింది కాబట్టి దాని మార్క్స్ మాకు యాడ్ చేయమని క్లెయిమ్ చేస్తున్నారు. అంటే సబ్జెక్ట్ వరకు వచ్చేసరికి అవుట్ ఆఫ్ అయినా మనం కన్సిడర్ చేయాల్సిందే. ఇంత నాలెడ్జ్ ఉన్నప్పుడు మీరు బయటకు వస్తారు, ఏదో ఇన్సిడెంట్ జరగచ్చు, యాక్సిడెంట్ లేక కొట్లాట ఏదో జరగచ్చు. మాకు ఇలా కొడితే తప్పు, ఇది జైలు శిక్ష వస్తుంది, దీని మీద కేసు పడుతుందని మాకు ఎవరూ చెప్పలేదు కాబట్టి ఇది చెల్లదంటే అవుద్దా? అవుద్దా? మీ కాలేజీలో ఎవరు చెప్పారా పోనీ ఇది కొడితే ఇన్ని సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది, ఇది కడితే కేసు కడతారని? అంటే చట్టం దగ్గరకు వచ్చేసరికి ఎవరు మీ క్లాస్లో చెప్పకపోయినా, మీ నోట్బుక్స్లో టెక్స్ట్ బుక్స్లో లేకపోయినా తెలుసుకోవాల్సిన బాధ్యత మీది. అక్కడికి వచ్చేసరికి చెల్లదు అంటే కాదు. రెండోది పోక్సో కేసెస్. పోక్సో కేసెస్ పదం విన్నారా? వినుంటారు. సరే, మైనర్ అంటే ఎవరు? ఎయిటీనా ట్వంటీ వన్నా? బాయ్ బాయ్స్ అయితే బాయ్స్ అయితే ఎయిటీనా ట్వంటీ వన్నా? ట్వంటీ వన్నా? మైనర్ అంటే ఎవరైనా ఎయిటీనే. ఎయిటీన్ ఇయర్స్ లోపు ఎవరైనా మైనర్ కింద కౌంట్ చేస్తారు. మైనర్స్ మీద జరిగే లైంగిక నేరాలకు సంబంధించి అది కొత్తగా చట్టం పెట్టాల్సి వచ్చింది. బిలో ఎయిటీన్ ఇయర్స్ సంబంధించి ఎవరైనా కేసెస్ ఇన్వాల్వ్ అయ్యారంటే వాటి గురించి నిరూపించుకోవాల్సిన బాధ్యత ఎవరి మీద ఆరోపించబడిందో, ఎవరైతే ముద్దాయిగా ఉంటారో అతనిదే బాధ్యత. ఇన్స్టాగ్రామ్ అకౌంటు ఏదో సోషల్ మీడియా అకౌంట్ ఉంటుంది, అందరూ రియల్ నేమ్తో ఎంటర్ అవుతారు. అందరూ రియల్ నేమ్తో ఎంటర్ అవుతారా? నైంటీ పర్సెంట్ ఎవరు ఎంటర్ అవ్వరు. ఎవరు అంత అమాయకులు అయితే, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు అంత అమాయకులు అయితే ఉండరు. ఏంటంటే మేము వాచ్ చేసింది ఏంటంటే వాళ్ళంతా దాంట్లో ఫ్రెండ్షిప్ చాటింగ్ చేస్తారు. సార్ అవతల పర్సన్ అతను కరెక్టే అనుకున్న అడ్రస్ కరెక్టే అనుకున్నా అంటారు. మనం మాత్రం రియల్ అడ్రస్ ఇవ్వము, రియల్ అడ్రస్ కానీ రియల్ నేమ్ కానీ ఇవ్వము, ఈవెన్ దో రియల్ పిక్చర్ కూడా ఇవ్వము. కానీ ఆపోజిట్ పర్సన్ మాత్రం నన్ను మోసం చేశారు సార్ అంటారు. మీకు అందరికీ తెలుసు, అందులో ఎంటర్ అయ్యే వాళ్ళు మ్యాక్సిమం ఫేక్ అకౌంట్తోనే క్రియేట్ అవుతారు, ఎంటర్ అవుతారు అని. అదేవిధంగా దాంట్లో డీటెయిల్స్ తెలుసుకోవడం కూడా అంత ఈజీ కాదు.
అవకాశం ఉన్నంత వరకు ఇప్పుడు ఇందులో ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఇంచుమించు ఒక ఎయిటీన్ హండ్రెడ్ వరకు ఉన్నారు. మీతో ఫ్రెండ్షిప్ ఇంటర్నల్గా ఫేస్ టు ఫేస్ ఫ్రెండ్షిప్ చేయండి. ఆన్లైన్ ఫ్రెండ్షిప్ అనుకుంటే అది చెక్ చేసుకోండి, చెక్ చేసుకొని ఫ్రెండ్షిప్ చేయండి తప్ప దయచేసి ఆన్లైన్ ఫ్రెండ్షిప్ జోలికి వెళ్ళొద్దు. ఏదైనా పార్టీ కానీ ఈవెంట్ కానీ జరిగినప్పుడు ఇదివరకు అంటే ఓన్లీ జెంట్స్ వేరేగా లేడీస్ వేరేగా వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు కంబైన్డ్ పార్టీ కూడా అవుతున్నాయి, లేడీస్ జెంట్స్ కలిసే ఉంటున్నారు. ఆ పార్టీలో ఏదైనా ఇష్యూ జరిగిందంటే చూసుంటారు, హైదరాబాద్ రీసెంట్ ఇష్యూలు వస్తున్నాయి. ఆ కల్చర్ అన్ని దగ్గరికి వెళ్తుంది. డ్రగ్స్ కేసులు ఇందులో పోక్సో కేసులు ఎలాగో డ్రగ్స్ కేసులు వచ్చేసరికి దాన్ని నిరూపించుకోవాల్సిన బాధ్యత కూడా ఎవరి దగ్గర ఉందో వాళ్ళే నిరూపించుకోవాలి. డ్రగ్స్ కేసు వచ్చేసరికి ఎవరిది వాళ్ళే నిరూపించుకోవాలి. ఇప్పుడు నీ దగ్గర ఏదైనా నీ రూమ్లో కానీ నీ బాడీలో కానీ నీ పొజిషన్లో ఏదైనా డ్రగ్ దొరికిందంటే అది నీకు సంబంధం లేదన్న బాధ్యత నిరూపించుకోవాల్సిన బాధ్యత నీదే. అంత సీరియస్నెస్ ఉంటుంది. అది నిరూపించుకోకపోవడం చాలా కష్టం నిరూపించుకోవడం. అదేవిధంగా ఇప్పుడు డ్రగ్స్ కేసులో అప్ టు ట్వంటీ ఇయర్స్ ఇరవై సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంది. ఎక్కువ డ్రగ్ అయితే మీ యొక్క ప్రాపర్టీస్ని అటాచ్మెంట్ చేసే అంత సీరియస్నెస్ ఉంది ఆ కేసుల్లో. కానీ దయచేసి వాటి జోలికి వెళ్ళొద్దు. ఒక్కసారి దానికి డ్రగ్ అంటేనే బానిస, ఇంకా ఒక్కసారి అలవాటు అయిన తర్వాత దాంట్లో నుంచి బయటికి రాలేము. అది ఎన్ని రకాలుగా మీకు తెలుస్తుంది. ఓన్లీ డ్రగ్స్ అంటే ఓన్లీ గంజా ఒకటే కాదు, రకరకాలు ఉన్నాయి. దయచేసి వాటి జోలికి వెళ్ళొద్దు. ఈవెన్ దో ఆల్కహాల్ కూడా ఇంచుమించు ఒక డ్రగ్ కింద కౌంట్. దయచేసి వాటి జోలికి కూడా వెళ్ళొద్దు. ఈ టైంలో వీటికి అలా వీటికి డ్రగ్స్కి అలవాటు పడ్డారంటే ఎన్నో ఆశలతో ఇక్కడికి వచ్చి ఉంటారు ఇంజనీరింగ్ కాలేజీలో. మీ ఫ్యూచర్ అంతా డెఫినెట్గా ఎంత చదువుకున్నాడైనా డ్రగ్స్కి అలవాటు పడితే మాత్రం చదువు పోద్ది, లైఫ్ పోద్ది. దయచేసి వాటి జోలికి వెళ్ళొద్దు.
మన రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యానికి నా ధన్యవాదాలు, అలాగే నమస్కారాలు. హాజరైనటువంటి రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా శుభాశిస్సులు, శుభాకాంక్షలు. Thank you. ముందుగా ఒక ప్రశ్న, అందరూ చేతులెత్తాలి నేను అడిగిన ప్రశ్నకి జవాబు చెప్తూ. ఎంతమంది ఎత్తుతారో చూద్దాం. మీలో గాంజాయి తాగే అలవాటు ఎంతమందికి ఉంది? చేతులు ఎత్తండి.
ఎవరికి లేదా? ఓకే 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 నిమిషం. అయితే ఈ లెసన్ అవసరం లేదు ఇప్పుడు. ఈ ఇది ఎంత ఇంత కష్టపడి డ్రగ్స్ వద్దు బ్రో ఇవన్నీ చెప్పడం అవసరం లేదా? ఓకే. రెండవ ప్రశ్న, ఇప్పుడు ఇప్పుడు కూడా మీరు చేతులు ఎత్తవలసి ఉంటుంది. ఒక వ్యక్తి గురించి అడుగుతాను, ఆ వ్యక్తి ఎంతమందికి తెలుసు? ఆవిడ మాటలు మీరు ఎంతమంది విన్నారు? ఎప్పుడైనా ఆవిడ స్పీచ్ మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసి విన్నారా అని ఒక వ్యక్తి పేరు అడుగుతారు మీరు. అంటే డ్రగ్స్ ఎవరికి అలవాటు లేదన్నారు కాబట్టి, గాంజా తాగే అలవాటు ఎవరికి లేదన్నారు కాబట్టి కొంచెం సబ్జెక్ట్ మారుద్దాం. అంటే డైరెక్ట్గా మీరు గాంజా ఎలా ఉంటుంది, చెట్టు కాస్తుంది, దీన్ని ఎండబెడతారు, ఎండబెట్టి ఇప్పుడు వాసన చూస్తారు, తాగుతారు, ఇవన్నీ తర్వాత చెప్పుకుందాం. వినండి, ఒక వ్యక్తి పేరు చెప్తాను మీకు. ఆ వ్యక్తి మీకు ఎంతమందికి తెలుసు? చేతులు ఎత్తితే సరిపోతుంది. విన్నవాళ్ళు, యూట్యూబ్లో విన్నవాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి? Only one man, two, three, four, five, six, seven. Okay, down down. ఆ చేయ సగం ఎత్తేసి ఉంచేసాడు ఆయన. డౌన్. ఓకే, ఇక్కడ ఉన్నటువంటి సుమారు వెయ్యి పదకొండు వందల మందిలో ఒక twenty five to thirty persons ఎత్తారు. అంటే ఎంతసేపు అవసరం లేదు, ఒక వన్ అవర్ వినండి అంతే, ఎక్కువ అవసరం లేదు. మీరు ఒక వన్ అవర్ ఆవిడ జీవితం గురించి తెలుసుకోండి, ఆవిడ ఎలా చెప్తుందో వినండి, మర్చిపోండి అంతే. ఫస్ట్ తెలుసుకోండి అంతే, నేర్చుకోవద్దు. చాలామంది ఉన్నారు మనకి మన భారతదేశంలో ఇన్స్పిరేషన్ స్పీచ్లు ఇచ్చేవాళ్ళు, మోటివేషన్ స్పీచ్లు ఇచ్చేవాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు మనకి. సో మీరు ఒక పావు గంట అరగంట సేపు మీ లైఫ్లో వాళ్ళ గురించి ఎవరైతే బాగా, మన శివఖేరా ఉన్నారు, శివఖేరా ఒక బుక్ you can do అనే ఒక బుక్ రాశారు. అలాంటి చాలా టాప్ ఇన్స్పైర్డ్ స్పీచ్లు ఇచ్చేవాళ్ళు, మీ జీవితాన్ని లక్ష్యం వైపు నడిపించేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ గురించి ఒక పావు గంట. సో మీరు మనసు పెట్టి వినండి. ఇప్పుడు మీరు గాంజా అలవాటు లేదంటే ఎవరు చేతులు ఎత్తలేదు.
ఎందుకు వస్తుంది ఈ అలవాటు? అలవాటు ఒక వ్యసనం కింద మారుతుంది. ఏది వ్యసనం? అలవాటు వ్యసనం కింద మారిపోతుంది, ఇంకా అది లేకుండా. దీంట్లో చెడు వ్యసనాలు ఉన్నాయి, మంచి వ్యసనాలు కూడా ఉన్నాయి. చెడు వ్యసనం అంటే నీ ఆరోగ్యాన్ని పాడు చేసేస్తుంది, నీ ఆర్థిక పరిస్థితిని పాడు చేసేస్తుంది, సమాజంలో నీకున్నటువంటి గౌరవాన్ని పాడు చేసేస్తుంది. అవునా? దాన్నే చెడు వ్యసనం. గాంజా తాగటం వల్ల నీ ఆరోగ్యం చెడిపోతుంది, నీకు సంపాదన అనేది ఉండదు, సమాజంలో గౌరవం పోతుంది, కుటుంబంలో నీకు ఏ విధమైనటువంటి ప్రాధాన్యత ఉండదు. అందుకనే దాన్ని మత్తు పానీయాలు సేవించడం ఒక వ్యసనం. ఈ మత్తు పానీయాలు సేవించడం వ్యసనం అనేది ఇప్పుడు కాదు, కొన్ని వేల సంవత్సరాల కిందట త్రేతాయుగంలో విదురుడు ధృతరాష్ట్రుడికి చెప్తాడు విదురు నీతుల్లో. ఇప్పుడు చెప్పింది కాదు ఇది. మత్తు పానీయాలు సేవించడం అనేది ఒక వ్యసనం. ఆ వ్యసనం కనుక వస్తే వాడు జీవితం పోతుంది, వృధా అయిపోతుంది అని వచ్చింది నా దగ్గరికి. మీదే ఊరంటే ఆంధ్రప్రదేశ్లో ఆ ఊరే చెప్పింది ఆవిడ కూడా. సో విశిష్టత అక్కడ ఒక్క ఒకటి వచ్చింది అంటే ఆటోమేటిక్గా దానికి సంబంధించినటువంటి ప్రతికూల వాతావరణం ఉంది ఆ ఊర్లో. ఈ రోజుని మనకి ఏలూరు జిల్లాలో, ఏలూరు పట్టణంలో అత్యధిక మంది ఈ రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజీలోనే చదువుతున్నారు. ఉన్నటువంటి సుమారు ఏలూరు ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నటువంటి సుమారు ఒక రెండు వేల ఐదు వందల మంది స్టూడెంట్స్ మన ఏలూరుకి సంబంధించిన వాళ్ళే ఉంటారు. అంటే రెండు వేల ఐదు వందల కుటుంబాల్లో ఉంటారు. మీరు ఒక లక్ష్యాన్ని కనుక పెట్టుకుని మీరు మైండ్లో నేను ఇది సాధించాలి అని కనుక పెట్టుకుని మీరు నాలుగు సంవత్సరాలు కష్టపడితే మీరు సూపర్ స్టార్స్ అయిపోతారు. ఏలూరే బాగుపడిపోతుంది ఒక విధంగా, విజయవాడని మించిపోతుంది ఏలూరు. నాలుగు సంవత్సరాలు కష్టపడితే చాలు. సరే, ఇంకా లాస్ట్కి వస్తాం. మీరు అందరూ నీరస మొహాలు పెట్టేశారు. ఈ ఈ గాంజా గురించి డ్రగ్స్ వద్దు బ్రో అనేది అసలు ఈ కాలేజీలు ఎందుకు చెప్పాలి? ఇందాక అడిగితే ఎవరు నాకు అలవాటు లేదన్నారు, కానీ ఇక్కడ ఎందుకు చెప్పాలి ఇది? నేను చదువుకునేటప్పుడు నైన్టీన్ ఎయిటీ సిక్స్లో నాకు గ్రాడ్యుయేషన్ అయింది. నైన్టీన్ ఎయిటీ సెవెన్లో నాకు టీచర్ శిక్షణ కంప్లీట్ అయింది. నైన్టీన్ ఎయిటీ నైన్లో నాకు ఎస్ఐ ఉద్యోగం వచ్చింది. అప్పటి వరకు కూడా, దానికి ముందు వరకు కూడా ఒక కాలేజీలోకి ఒక పోలీస్ మ్యాన్ వెళ్ళాలి అంటే ఒక కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ కానీ, సిఏ కానీ, డిఎస్పి కానీ, ఎస్పీ కానీ ఒక కాలేజీలోకి కానీ, ఒక విద్యాశాఖలోకి, విద్యాలయంలోకి, ఒక పాఠశాలలోకి కానీ వెళ్ళాలి అంటే అనుమతి లేదు, వెళ్ళకూడదు అలాగా.
వెళ్ళకూడదు. ఆ ప్రిన్సిపల్ గారు, హెడ్ మాస్టర్ గారు ఒప్పుకునేవారు కాదు. ఏం పని, గేటు దగ్గరే ఉండి అడిగేవారు, ఏం పని మీకు కాలేజీలో, పాఠశాలలో ఏం పని మీకు అని రానిచ్చేవారు కాదు. ఒకవేళ వచ్చినా అత్యంత గోప్యంగా వాడిని తీసుకొచ్చి విషయం ఏంటో తెలుసుకుని మళ్ళీ పంపించేస్తుండేవారు. మళ్ళీ మనం అందరం కలిసి మాట్లాడుకుందాం. Thank you, ధన్యవాదాలు.
డ్రగ్స్ మరియు మాదక ద్రవ్యం దుర్వినియోగానికి వ్యతిరేకంగా నిలబడతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మారక ద్రవ్యం.
నేను క్రింది వాటికి కట్టుబడి ఉంటాను. నా శరీరానికి, మనసుకు, భవిష్యత్తు మత్తు పదార్థాల వినియోగంలో కానీ మునిగిపోను. మెరుగైన జీవనశైలి ఎంపిక చేయడానికి నా స్నేహితులు, కుటుంబం మరియు మరియు ప్రోత్సహిస్తాను. నేను మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని నిరోధించడానికి మరియు ఆరోగ్యకరమైన జీవనాన్ని ప్రోత్సహించడానికి ఉద్దేశించిన సంఘం, పాఠశాల చురుకుగా పాల్గొంటాను మరియు మద్దతు ఇస్తాను.
ఈరోజు ఏలూరు జిల్లాలోని రామచంద్ర ఇంజనీరింగ్ కాలేజీలో కాలేజీ యాజమాన్యంతో కలిసి మన డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదం పైన మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దీనికి సంబంధించి విద్యార్థుల్లో మత్తు పానీయాలు సేవించకుండా, అలాగే డ్రాంగ్ డ్రగ్స్ జోలికి వెళ్లకుండా, ఈ గాంజాయి మత్తు అనే దాంట్లోకి లోపరచకుండా విద్యార్థులందరినీ చైతన్యవంతులు చేయడంతో పాటుగా విద్యార్థుల ద్వారా ఒక మెసేజ్ ఇప్పించడం కోసం, అలాగే విద్యార్థులందరినీ కూడా వీళ్ళని అవగాహన పెంచి వీళ్ళు ఎక్కడా కూడా ఈ సమస్యను అనేది ఎక్కడ వచ్చినా కూడా దాన్ని ఎదుర్కొనే విధంగా, అలాగే నిర్మూలించే విధంగా వీళ్ళని చైతన్యపరచడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. దీనికి సహకరించినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ, అలాగే కాలేజీ యాజమాన్యానికి నా ధన్యవాదాలు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.